ఈరోజు పత్తికొండ మార్కెట్లో కూరగాయల రేట్లు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. చోలకాయ 13 కేజీల ప్యాకెట్ అన్న 300 నుండి 350. క్వాలిటీ చోలకాయ వచ్చేసి 550. వంకాయ 50 రూపాయల నుండి 70 రూపాయలు. మిర్చి 12 కేజీల ప్యాకెట్ అన్న 250 నుండి 400. క్వాలిటీ మిర్చి వచ్చేసి 450 అయితే పోయిందన్న. బెండకాయ 13 కేజీల ప్యాకెట్ అన్న 40 రూపాయల నుండి 70. ఫుల్ క్వాలిటీ బెండకాయ వచ్చేసి 100 రూపాయలు. బీరకాయ 200 నుండి 300. పూతగడ్డ వచ్చేసి 60 రూపాయల నుండి 70. క్యారెట్ 500 నుండి 800. కాకరకాయ 13 కేజీల బ్యాగ్ అన్న 180 రూపాయల నుండి 250. ఫుల్ క్వాలిటీ వచ్చేసి 300 అయితే పోయిందన్న. చిక్కుడు 80 రూపాయల నుండి 120. క్యాబేజ్ 300. సొరకాయ 100 రూపాయల నుండి 200 అయితే పోయిందన్న.